దక్షిణ మధ్య రైల్వేలో పనిచేస్తున్న లోకో పైలట్లు అసిస్టెంట్ లోకో పైలట్లు మరియు ట్రైన్ మేనేజర్లకు అందిస్తున్న సౌకర్యాలపై మీడియా టూర్ను నిర్వహించింది ఈ సందర్భంగా డివిజనల్ రైల్వే మేనేజర్ సికింద్రాబాద్ డివిజన్ ఎం గోపాల్ మాట్లాడుతూ రైలు కార్యకలాపాలలో పాల్గొనే ఫ్రంట్ లైన్ రన్నింగ్ సిబ్బంది బాగోగులపై దక్షిణ మధ్య రైల్వే అత్యధిక ప్రాధాన్యతనిస్తుందని పేర్కొన్నారు రన్నింగ్ రూమ్ లోకో పైలెట్లకు అనుకూలమైన మరియు మానసిక ప్రశాంత వాతావరణాన్ని కల్పిస్తూ రైళ్లు సజావుగా నడపడానికి వారి శ్రేయస్సు మరియు చురుకుదనాన్ని కాపాడుకోవడంలో సహాయపడుతుందని ఆయన పేర్కొన్నారు సికింద్రాబాద్ రన్నింగ్ రూమ్ లో ఇతర ప్రాంతాల నుండి వచ్చే అరవై మంది సిబ్బందికి సౌకర్యవంతమైన వసతి కల్పిస్తున్నట్లు తెలిపారు సిబ్బందికి ఆరోగ్యకరమైన మరియు పరిశుభ్రమైన అల్పహారం రాత్రి పగలు భోజనం నామమాత్రపు ధరలతో ల్యాండ్ రీడింగ్ రూమ్ ధ్యానం కోసం యోగా గది మొదలైనవి కూడా ఏర్పాటు చేశామని తెలిపారు అంతేకాకుండా రన్నింగ్ రూమ్లలో అన్ని అంత లకు లిఫ్ట్ లాండ్రీ సౌకర్యాలు షూ షైనింగ్ మెషిన్ క్లీన్ వాష్రూమ్లు సోలార్ వాటర్ హీటర్లు డిజిటల్ బెడ్ ఆక్యుపెన్సీ సిస్టమ్ తో రిసెప్షన్ మెకనైజ్డ్ వాష్ లీనెన్ మంచాలు దుప్పట్లు డైనింగ్ హాల్ మ్యాటినర్ కిచెన్ మరియు స్టోర్ మంచినీటి సరఫరా వంటి ఇతర సౌకర్యాలు కల్పించినట్లు తెలిపారు ఈ సమావేశంలో దక్షిణ మధ్య రైల్వే చీఫ్ పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్ ఏ శ్రీధర్ సికింద్రాబాద్ డివిజన్ ఎలక్ట్రికల్ ఇంజనీర్ ట్రాక్షన్ రోలింగ్ స్టాక్ ఆపరేషన్స్ ఆర్గనైజేషన్ బి వెంకటేష్ మరియు సికింద్రాబాద్ డివిజనల్ కమర్షియల్ మేనేజర్ విశాల్ తదితరులు పాల్గొన్నారు Uh, so that they can use uh, in and this quality of food so quality of food is uh, the prime most concern of uh, railway. so hygienic and quality food and back to branded items and eggmark certified items first branded and also eggmark certified items that are only to be used so that we are provided whatever grants are to be provided also uh, outsourcing, uh, that contract we are providing so those only those brands they have to use and periodically all these uh, running rooms, what are running rooms there. The food quality, the period, it is done at all levels. First at uh, local inspector level, next at officer D uh, A level, and uh, then senior D level, then area answer level, DRM sir level, and even railway board officials. The G M sir, recent G M sir also visited, and railway board level also people come and inspect it. So, वी कॅन से दोस्ट रेग्युलरली क्वालिटी सो दॅट एनी स्मॉलियटली सो दिस इज वी कॅन से इन शॉर्टेक्टिव्ह సో కమింగ్ ట్రూ సికింద్రాబాద్ రన్నింగ్ రూ వాట్ ఆల్ ఎమ్యూనిటీస్ విఆర్ ప్రొవైడెడ్ సో అసలా ఆల్రెడీ మెన్షన్ సో విఆర్ హ్యావింగ్ ట్వంటీ సిక్స్ రూమ్స్ విత్ ఫుల్లీ ఎయిర్ కండిషన్ అరౌండ్ ఫిఫ్టీ టూ బెడ్స్ టూ బెడ్స్ పర్ ఈచ్ రన్నింగ్ రూమ్ అండ్ దెన్ ఆక్యుపెంట్స్ ఆర్ కమింగ్ ఫ్రమ్ విజయవాడ గాజీపేట్ గుంటూరు షోలాపూర్ నిజామాబాద్ అండ్ గుల్ సో సికింద్రాబాద్ త్రూ దేర్ ఎనీ హెడ్ క్వార్టర్ ఫోర్ దే నాట్ టేక్ రెస్ట్ ఓవర్ హియర్ దేవ టేక్ రెస్ట్ సమాధా రన్నింగ్ యూ అరైతే బైక్ నుంచి వస్తారు అదర్ డివిజన్స్ ఆర్ అదర్ ప్లేసెస్ దే విల్ టేక్ రెస్ట్ ఓవర్ హియర్ and then um, near to station as uh, you all know and then uh, computerized check in check out facility is there so we are having one system wherein bed occupation is displayed so, so that I mean we will get to know who, which all beds are occupied so uh, earlier there used to be registers and all those systems but now we have made it computerized so that those who are already taking rest in the running uh, in that particular room they are not disturbed for, uh, This running room. so this is the digital bed occupancy that I was mentioning earlier Next. इज द कॉरिडोर ऑफ रनिंग रूल्स ओके कॉरिडोर्स अँड लिफ्ट रिसंटली जीएमसर हॅड इनॉग्रेटेड दिस लिफ्ट